హాయ్ అండి, ఈరోజు చికెన్ సూప్ చేస్తున్నాను అనమాట. మిక్సీ గిన్నె తీసుకొని ఒక పిడికడంతా కొత్తిమీర తీసుకున్నా, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నా అనమాట. ఒక 5-6 ఎల్లిపాయలు, ఒక 2 ఇంచులు అల్లం తీసుకున్నా. అన్నీ మిక్సీలో వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా కంపల్సరీ వేసుకోవాలి ఉల్లిగడ్డ. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఒక పావు స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. పావు స్పూన్ ఉప్పు వేసుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ప్యూరీ మెత్తగా మిక్సీ పట్టి అది పక్కకు పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకొని పొయ్యి మీద అది బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఓల్ గరం మసాలా ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు, చెక్క అవన్నీ వేసుకోవాలి. అవి కొంచెం మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత బ్రెస్ట్ చికెన్ ఉంటుంది కదా, చికెన్ మంచి సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. లావు లేకుండా చిన్న చిన్న కట్ చేసుకోవాలన్నమాట. మరీ లావు అయితే తొందరగా ఉడకదనమాట. సన్న కట్ చేసుకొని అది వేసుకోవాలన్నమాట. చికెన్ మంచిగా కడిగి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్, ఇందులో కూడా ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. పావు స్పూన్ కాదు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని చికెన్ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నూనెలా బాగా ఫ్రై కావాలి. ఉప్పు అనేది మంచిగా చికెన్కి పట్టాలి, స్మెల్ రాకుండా మంచిగా దగ్గరికి నూనెలో ఉడకాలి చికెన్. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్టు, అది వేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో వేసుకొని చికెన్లో ఈ పేస్ట్ వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. ఈ కొత్తిమీర పేస్ట్ చికెన్కి పట్టాలి, మంచి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ వేసుకున్నాం కదా, పేస్ట్ వేసుకున్న తర్వాత ఏమన్నా ఉప్పు ఇట్లా తక్కువ పడితే ఉప్పు వేసుకోవచ్చు, లేకపోతే ఇక అది సరిపోతుంది అనుకుంటే ఈ పేస్ట్ చికెన్లో కలపాలి. బాగా మంచిగా ఫ్రై కావాలన్నమాట. కొంచెం నూనె తక్కువనే వేసుకున్నాం కదా, నూనెలే మంచిగా ఈ పేస్ట్ అనేది గోలాలి, వాటర్ అంతా ఇనికిపోవాలన్నట్టు. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి హోల్ గరం మసాలాలో. మంచిగా దగ్గరికి ఫ్రై అయింది కదా, ఒక 1.5 ముప్పావు లీటర్ అంతా వాటర్ వేసుకోవాలన్నమాట. 1.5 ఒక చెంబు, మళ్ళీ హాఫ్ చెంబు పోసిన నేను, ఆ చెంబు హాఫ్ లీటర్ వాటర్ అనమాట. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూనే వేసుకోవాలి. ముప్పావు లీటర్ వాటర్కి వాటర్లో కలిపి పోసుకోవాలన్నమాట. పోసి కార్న్ఫ్లోర్ పోసి బాగా కలుపుకోవాలి, ఇట్లా ఉండలు కట్టకుండా కలుపుకొని మంచిగా మసలాలన్నమాట. ఇవిగా ఒక 4-5 నిమిషాల కంటే ఎక్కువనే, ఒక 5-6 నిమిషాలు అట్లా మసలు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నూనెలో ఫ్రై అయింది కదా, చికెన్ తొందరనే ఉడుకుతుంది.
ఇంకా మీకు ఇంకా తొందరగా కావాలంటే కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. నేనైతే మామూలుగా కడాయిలోనే చేసిన. కడాయిలో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట కుక్కర్ల కంటే. చికెన్ బాగా మంచిగా మెత్తగా ఉడికింది. రెస్టారెంట్లోనైతే ఒక చిన్న ఒక ఏమంటారు ఒక 100 ml ఒక పావు లీటరు కంటే తక్కువనే ఉంటుంది. 200 150 రూపాయలు అట్లా ఉంటుంది అనమాట. చాలా కాస్ట్లీ ఉంటుంది. మనం ఏం లేదు, ఇంట్లో చేసుకుంటే ఈజీగా పావు గంట కూడా పట్టదు, 10 నిమిషాలలో అయిపోతుంది. ఈ ఇప్పుడు నేను చేసే సూపు ఏం తక్కువ 1000 1500 సూపు ఉంటుంది ఇది రెస్టారెంట్లోనైతే, అంత కాస్ట్లీ. మా ఇంట్లో ఇక 10 మంది కదా, మంచిగా తలా ఒక గిన్నె వచ్చింది. అసలు ఎంత బాగుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. ఫస్ట్ టైం చేసిన అనమాట, చేద్దాంలే ఎట్లుంటుందో అన్నట్టు చికెన్ తెచ్చిరనమాట కూర వండడానికి. అయితే కొంచెం తీసి సూప్ చేసిన అనమాట నేను. మస్తు అంటే మస్తు టేస్ట్ వచ్చింది. చూడండి ఎంత బాగా కలర్ఫుల్ కనబడుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా పోరలు అయితే అందరు అబ్బా రెస్టారెంట్లో కూడా ఉండదు మమ్మీ ఇంత బాగుందని మా పిల్లలు అందరు తాగిరనమాట. మా వైష్ణవి ఒక్కతే, ఆమెకు ఎందుకో ఇక ఆమెకు కొంచెం వెరైటీగా చేస్తే నచ్చదనమాట. ఆమె ఒక్కది ఇక తర్వాత తాగుతా అన్నది. నేను టేస్ట్ చేసి చెప్తున్నా, ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా చాలా బాగుంది. ఒకసారి నేను చేసినట్టుగా చేయండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.